సుబ్రహ్మణ్యం స్వామినాథ సుబ్రహ్మణ్యం.
హర హర శివ శివ సుబ్రహ్మణ్యం శివ శివ హర హర సుబ్రహ్మణ్యం.
హర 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 శివ సుబ్రహ్మణ్యం శివ శివ హర హర సుబ్రహ్మణ్యం.
హర హర శివ శివ సుబ్రహ్మణ్యం శివ శివ హర హర సుబ్రహ్మణ్యం.
హర హర శివ శివ సుబ్రహ్మణ్యం శివ శివ హర హర సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం
స్వామినాథ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం.
செந்தூர் ஆண்டவனுக்கு
அரோகரா.
నెక్స్ట్ తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామికి కళ్యాణోత్సవం.
తిరుత్తణిగి మురుగனுக்கு
அரோகரா.
தமிழ்நாட்டுல திருத்தணிகை வேல், இது நாமளால திருத்தணி முருகன்.
ఓం యువాసవాసా పరవేదాగాదే శ్రేయాన్ భవతి జాయమానః తంధేరాస కవచమల్లయంతే స్వాధయా మనసా దేవయంతః.
సభు
తిరుత్తని క్షేత్రము తమిళనాడు రాష్ట్రంలో పరమ పవిత్రమైన సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రము. ఆ తిరుత్తని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవంలో శ్రీవల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పరమ పవిత్రమైన వస్త్ర సమర్పణ జరుగుతోంది. భక్తకోటి భక్తులందరి తరపున అందరూ నమస్కారం చేసుకోండి.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం స్వామినాథ సుబ్రహ్మణ్యం.
కళ్యాణోత్సవంలో పరమ పవిత్రమైన మాంగళ్యధారణ మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి. ఒక్కసారి అందరూ నమస్కారం చేసుకోండి. తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామి భగవానికి, సుబ్రహ్మణ్య స్వామి వారికి.
అరోహరా. అరోహరా.
ఉతయ్యజద్భువం నమస్తే
భువం నమస్తే అస్తు విశ్వభువే జగద్భవోధిపతిస్సేనేనయమయూర
మంగళసూత్రములను కళ్ళకద్దుకోండి అందరూ కూడాను.
షడాననాం
మాంగళ్యం తంతునానేనా లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే.
ప్రియషడారహంకారः సంజయాః నమస్తే అస్తు సుకామహాయ సుబ్రహ్మణ్య బృహస్పతే సుదాగాస్య పద్మయోనేః యస్యా ఆత్మా వహనే వహతే అయంగమారో జరాంతగత దీర్ఘమాయుః
యోనేః దయతు దీర్ఘమాయుః యస్మై త్వగ్గస్తన ప్రవ్యాయాయుర్వర్చో యశో భవతు.
పవిత్రమైన మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి. ఒక్కసారి కళ్ళకద్దుకోండి.
ఆయుష్వేదసిగదృగః నిత్యాసేర్ధరాసవ
మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
ప్రతి
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు చేయండి.
శుభముహూర్తోస్తు.
మాంగళ్యధారణ జరుగుతోంది.
తిరుత్తణి క్షేత్రములో అమ్మవారిలో మొదటగా దేవసేన, తరువాత శ్రీవల్లిగా అక్కడ పూజిస్తారు. ఆ దర్శనాన్ని చేసుకోండి.